మిర్చి రైతులకు శుభసూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాస్తంత ధర పెరిగే ట్రెండ్ ఊహించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. గతంలో ఎప్పుడైనా గుంటూరు మార్కెట్లోనే కాదు, ఏ చోట చూసుకున్నా కూడా బాగా సరుకు వచ్చే సీజన్లో అమ్ముడు బాగా మిగిలిన సరుకు రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అది సహజం. అయితే ఈ దఫా మాత్రం అట్ ప్రజెంట్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టాకు తగ్గిపోతూ ఉంది. అంటే ఎప్పుడు ఎప్పుడే హాట్ కేకుల్లాగా మిరపకాయలు అమ్ముడు పోతూ ఉన్నాయి అన్నమాట. ఒకవైపు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు లేవంటా ఉన్నారు, కొనుగోళ్లు మాత్రం ఊపుగానే కొనసాగుతూ ఉన్నాయి. ఊపుగా అంటే ధర పెట్టి కాదు, ఎంతకైనా ఇస్తున్నారు కాబట్టి కొంటా ఉన్నారు వ్యాపారస్తులు. మార్కెట్లో ఎక్కువ సరుకులు 10,000 ఆ ప్రాంతాన్ని పోతూ ఉంది. అది కనీస ధర, నికృష్టపు ధర అనుకోవచ్చు. ఎందుకంటే కోత కూలికే ఇప్పుడు చూసుకున్నా కూడా 7,500 దాకా అవుతా ఉంది. ఇప్పుడని ఎందుకంటా ఉన్నానంటే తొలి మలి కాపుల్లో కాయ సైజు ఎక్కువ ఉంటుంది, కొయ్యటానికి ఒదిగిద్ది, తేలుబడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఆ రకంగా ఉంటే ఇక రాను రాను చిట్ట చివరిలో చిన్న కాయలు ఉండే పరిస్థితుల్లో అప్పుడు ఇంకెంత వాళ్ళ కూలి. అందుకే ఇది నికృష్టపు ధర అనాల్సి వచ్చింది. ఇంతకంటే తగ్గే పరిస్థితి ఊహించలేము. పెరిగితే పెరగాల్సిందే కానీ ఇంతకంటే డౌన్ అయ్యే అవకాశమే కనపట్ల. కాస్తంత చేమెల్లా ఉండోళ్ళు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవటం బెటర్గా కనపడతా ఉంది. మొత్తానికి ఒక వారం రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తరుగుతున్న నిల్వలు అంటూ ఈనాడులో ఒక వార్త గుంటూరు ఎడిషన్లో వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. Mirchiyard news today. మిర్చి యార్డులో బస్తాల నిల్వలు తరుగుతున్నాయి. 2-3 రోజులుగా యార్డుకు వచ్చే బస్తాల కంటే విక్రయాలు జరుగుతున్న బస్తాల సంఖ్య అధికంగా ఉంటూ ఉంది. కొన్ని రకాల మిర్చి ధరలు నిలకడగా కొనసాగుతూ ఉంటే ఇంకొన్ని రకాల ధరలు స్వల్పంగా పెరిగాయి. మార్కెటింగ్ శాఖ కమిషనర్ విజయ్ సునీత ఎగుమతి వ్యాపారులతో తరచూ సమీక్షలు నిర్వహిస్తూ ధరలు తగ్గకుండా చూడాలని ఆదేశాలు జారీ చేస్తున్నారు. ధరలో కోత పెట్టేందుకు రహస్య సమావేశం నిర్వహించిన ఎగుమతి వ్యాపారులతో మార్కెటింగ్ శాఖ అధికారులు సమావేశమై ఆ విధంగా చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని, లైసెన్సులు శాశ్వతంగా రద్దు చేయడంతో పాటు ఎక్కడా వ్యాపారాలు చేయకుండా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అంతేకాకుండా విదేశాలకు మిర్చి ఆర్డర్లు గతంతో పోలిస్తే కొంతమేరకు పెరగడం వల్ల విక్రయాలు జోరందుకున్నాయి.
77,000 నుంచి 48,000 బస్తాలకు. mirchiyard లో ఈ వారం ప్రథమార్థంలో సోమవారం క్రయ విక్రయాలు ముగిసే సమయానికి 77,687 బస్తాల నిల్వలున్నాయి. వారాంతం అంటే శుక్రవారం వచ్చేసరికి నిల్వలు 48,224 బస్తాలు మాత్రమే ఉన్నాయి. మంగళవారం నుంచి యార్డుకు వచ్చిన బస్తాల కంటే విక్రయాలు జరిగిన బస్తాలు అధికంగా ఉన్నాయి. అప్పటి నుంచి క్రమేపీ నిల్వలు తగ్గుతూ వచ్చాయి. శుక్రవారం రైతులు 91,600 చిల్లర బస్తాలు యార్డుకు తరలించారు. గత నిల్వలతో కలిపి 1,50,000కు పైగా బస్తాలు విక్రయాలు జరిగాయి. యార్డుకు వచ్చిన బస్తాల కంటే 8,900 బస్తాలు అధికంగా విక్రయాలు అయ్యాయి. ధర ఇలా: నాన్ ఏసీ కామన్ వెరైటీలు 334 మిర్చి రకం ధర 9,000 నుంచి 13,600, నంబర్ 5కు 10,000 నుంచి 12,500, 273 రకానికి 10,000 నుంచి 12,200, 341 రకానికి 10,000 నుంచి 14,000, 4884 రకానికి 10,000 నుంచి 12,500 ధర లభించింది. Non AC special variety Teja మిర్చి 10,000 నుంచి 13,900, బ్యాడిగకు 10,000 నుంచి 13,000, దేవనూరు డీలక్స్ 10,000 నుంచి 13,200, తాలు మిర్చికి 4,000 నుంచి 7,500 ధర లభించింది.